ఛానల్కి కొత్త వచ్చిన నమస్కారం. ఈరోజు hot topic news Bollywood Saif Ali Khan. So కొన్ని అప్డేట్ ప్రకారం ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో హలో హాయ్ అందరికి నమస్తే. ఈరోజు టాలీవుడ్తో పాటు బాలీవుడ్ అభిమానులు కూడా షాక్ అవ్వాల్సిన సంఘటన. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ తన కుమారుడు ఇబ్రహీం ఖాన్ ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ఈ వార్త పట్ల సోషల్ మీడియాలో భారీ చర్చ జరుగుతుంది. అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎదురైంది, దానికి కారణాలు ఏమిటి అనేది అన్ని వివరాలు ఈరోజు ఈ వీడియోలో మనం పంచుకుందాం. What happen, అసలు ఏం జరిగింది? సో బాలీవుడ్ ప్రముఖ నటుడు సైఫ్ అలీ ఖాన్ అనారోగ్యానికి గురైనట్లుగా మనకు తెలిసిందే. అత్యవసరంగా అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళాల్సి వచ్చింది. సో డ్రైవర్లు ఉన్నారు, కార్లు ఉన్నాయి. సో ఎందుకంటే లేట్ అవుతుంది, కార్లు తీయాలి, అటు చేయాలి, ఇటు చేయాలి. సో ఫాస్ట్గా వెళ్ళి ఆటో మాట్లాడాడు అని అనుకుంటారు. ఎందుకంటే అక్కడ నుండి 1.6 కిలోమీటర్ అంటే 2 కిలోమీటర్ల దగ్గర ఆసుపత్రి ఉంది. అది కూడా లీలావతి, ముంబైలో పెద్ద హాస్పిటల్. సో తన కుమారుడు సహాయంతో ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ఇబ్రహీం ఖాన్, సైఫ్ అలీ ఖాన్ పెద్ద కుమారుడు ఇబ్రహీం ఖాన్ ప్రస్తుతం బాలీవుడ్లో అడుగుపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. తండ్రి పట్ల ఆయన చూపిన బాధ్యత మరియు ప్రేమ ఈ సంఘటనలో స్పష్టంగా కనిపించింది. సో ఎందుకంటే ఆటోలో తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే అప్రమత్తంగా నిర్ణయం. సో తీసుకోవాల్సిన పరిస్థితి ఉండడం వల్ల ఆటోలో తీసుకెళ్ళాడు. ట్రాఫిక్ లేదా తక్షణ వాహనం లభించిన కారణంగా ఆటోను ఎంచుకున్న సమాచారం. ఈ విషయం అభిమానులకు సైఫ్ కుటుంబం చెప్పింది. సో సోషల్ మీడియాలో చర్చలు ఏం జరిగినాయి అంటే ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు మరియు వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. బాలీవుడ్ స్టార్ అయిన తన జీవితంలో ఈ స్థాయి సమానత్వం చూపడం గొప్ప విషయం అభిమానులు కామెంట్ చేస్తున్నారు. మరికొందరు ఇబ్రహీం తన తండ్రి కోసం చూపిన ప్రేమను అభినందిస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ ఆరోగ్య పరిస్థితి. లీలావతి ఆసుపత్రి నుంచి వచ్చిన సమాచారం ప్రకారం సైఫ్ అలీ ఖాన్ ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని డాక్టర్లు చెప్పారు. 6 కత్తిపోట్లు పడ్డా కానీ ఆయన సేఫ్గా ఉన్నాడు. అతి త్వరలోనే ఆయన కోలుకొని ఇంటికి తిరిగి వస్తారని సమాచారం. సో సైఫ్ ఈ ఘటన మరోసారి సైఫ్ అలీ ఖాన్ మరియు ఆయన కుటుంబం మధ్య ఉన్న బలమైన సంబంధాన్ని సినిమా సెలబ్రిటీలు అయినప్పటికీ తల్లిదండ్రుల పట్ల ప్రేమ, బాధ్యతలు మర్చిపోకుండా వ్యవహరించడం మంచి ఉద్దేశం అని చెప్పాలి. సో ప్రేక్షకులు, ఈ సంఘటన మనకు మంచి సందేశం ఇస్తుంది. కుటుంబానికి వాల్యూస్ ఇవ్వడం ఎంత ముఖ్యమో ఈ ఘటనలో స్పష్టమవుతుంది. మనం ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా మన కుటుంబానికి అండగా ఉండాలి. ఆ టైంలో సైఫ్ అలీ ఖాన్ కొడుకు లేకపోతే పరిస్థితి ఏంటిది? సో 10 నుంచి 10-15 నిమిషాలల్లా తీసుకెళ్ళారు సైఫ్ అలీ ఖాన్ని. అదే కార్ వచ్చేటప్పుడు డ్రైవర్లు ఎవరు లేరు. కార్ వచ్చి తింపి అటు చేసి తీసుకుపోవడం వల్ల లేట్ అవుతుంది, బ్లడ్ అంతా పోతుంది. సో కత్తి పడ్డ నిమిషం నుండి 10-20 నిమిషాల లోపు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అందుకే సైఫ్ అలీ ఖాన్ సేఫ్ అయ్యాడు. సో అలా సో ఎవరికైనా ఎమోషన్స్ ఉంటాయి. ఛానల్కి కొత్త వచ్చినా సబ్స్క్రైబ్ చేయండి.